తెలంగాణలోనే అతిపెద్ద పవిత్ర పుణ్యక్షేత్రమైన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో రెండవ సోమవారం సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు ఆధ్వర్యంలో శ్రీ స్వామివారికి మహాన్యాస పూర్వక ఏకాదశి అభిషేకం నిర్వహించారు. శ్రావణ మాసంలో సోమవారం భక్తులు శ్రీ స్వామివారిని దర్శించుకుంటే ఎంతో పుణ్యం కలుగుతుందని, శ్రావణ మాసంలో సోమవారం శివుడికి ఇష్టమైన రోజు కావటంతో భక్తులు అధిక సంఖ్యలో వచ్చి వేలాది మంది దర్శించుకున్నారు.
ఉదయం నుంచే శ్రీ స్వామివారి దర్శనం కోసం భక్తులు పవిత్రమైన ధర్మగుండంలో పవిత్ర స్నానం ఆచరించి తడిబట్టలతోనే ప్రత్యేక క్యూలైన్ ద్వారా ఆలయంలోకి ప్రవేశించి శ్రీ స్వామివారిని, శ్రీ లక్ష్మీ గణపతి వారిని, శ్రీ పార్వతీదేవిని దర్శించుకున్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా కోడెమొక్కు అనేది రాజన్న ఆలయంలో మాత్రం ఉండడంతో శివుడికి ఎంతో ప్రీతిపాత్రం కావడంతో భక్తులు తాము కోరుకున్న కోరికలు నెరవేరాలని కోడెమొక్కు చెల్లించుకున్నారు. సాయంత్రం శ్రీ స్వామివారి ఆలయ అద్దాల మండపంలో మహాలింగార్చన కార్యక్రమం నిర్వహిస్తారు.